పట్టాభిరామ్ గారి తనయుడు మన బివి ప్రశాంత్ మాట్లాడతానన్నారు. Sir, with your permission, welcome Prashanth.
ఈరోజు ఇక్కడ మా నాన్నగారిని జ్ఞాపకం చేసుకుని ఆయన్ని గౌరవించడానికి వచ్చిన మీ అందరికీ మా ఫ్యామిలీ అందరి తరఫు నుంచి ధన్యవాదాలు. మా అమ్మ వద్దామని చాలా అనుకుంది, కానీ లాస్ట్ టూ వీక్స్ కొంచెం బాగా ఫిజికల్గాను ఎమోషనల్గాను బాగా స్ట్రెయిన్ అయ్యింది. సో అందుకనే she could not come. But ఇప్పుడు ఇక్కడ మాట్లాడిన వాళ్ళు, ఇక్కడ నాకు కనిపిస్తున్న వాళ్ళు అందరూ నాకు చిన్నప్పటి నుంచి అందరూ తెలిసిన వాళ్ళే. అండ్ మా నాన్నగారితో మీరందరూ చాలా ప్రోగ్రాంలు, చాలా ప్రయాణాలు, చాలా అనుభవాలు అన్నీ ఉన్నవాళ్ళు. అండ్ మేము బయలాజికల్ ఫ్యామిలీ అయినా మా నాన్నగారి హార్ట్లో మీరందరే రియల్ ఫ్యామిలీ. సో దానికి మీ అందరి you know సహకారంతో మా నాన్నగారు he achieved multiple things. So దాని కూడా thank you so much. ఇంకా రమణాచారి గారు అయితే మా నాన్నగారికి అంటే మీరంటే చాలా గౌరవం. మీరు ఫోన్ చేసినప్పుడు ఇంట్లో మాట్లాడుతున్నప్పుడు కూడా నించుని మాట్లాడేవారు. సో అంత రెస్పెక్ట్. అండ్ మీరు ఏ ఈవెంట్లో మాట్లాడుతున్నా నాకు ముందు చెప్పేవారు, వాళ్ళ అంకుల్ మాట్లాడతారు, you should come and listen, you should listen to his voice, his diction, his tone, public speaking అంటే ఆయన దగ్గర నేర్చుకోవాలని చెప్పి నన్ను మీరు మాట్లాడ ఎవ్రీ ఈవెంట్కి నన్ను తీసుకుని వెళ్ళేవారు. బట్ what has been ఒక ఎమోషనల్ రోలర్ కోస్టర్ మాకు లాస్ట్ టూ వీక్స్లో ఏంటంటే, ఈ రోజుల్లో ఒక లైక్, ఒక షేర్ కొట్టి ఆర్ ఏమైనా అయిందంటే ఓం శాంతి అనో ఆర్ఐపి అనో వాట్సాప్ మెసేజ్ పెట్టేసి వదిలేసే రోజుల్లో లాస్ట్ టూ వీక్స్లో ఎక్కడెక్కడి నుంచో బోల్డంతమంది వచ్చి మమ్మల్ని కలిసి, మీ ఫాదర్ మాకు ఇలా హెల్ప్ చేశారు, మేము ఇలా బెనిఫిట్ అయ్యాం, ఇలా మోటివేట్ అయ్యాం, మా లైఫ్ ఇలా చేంజ్ అయిపోయింది అని చెప్తుంటే మాకు అది అసలు చాలా ఎమోషనల్గా అనిపించింది. అండ్ I think మేము ఈ రోజుల్లో ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ పెరిగిపోయింది, అందరితో టచ్లో ఉంటాం అనుకుంటాం. ఇది టచ్ కాదు, ఇది ఊరికే సూపర్ఫిషియల్. యాక్చువల్ టచ్లో ఉన్నది you know in the previous generation. And ఇంతమందిని across you know multiple places ఎలాగ ఇన్ఫ్లుయెన్స్ చేశారు అనేది maybe that is his biggest magic trick, right? అది నాకు నాకంటే పర్సనల్గా నాకు చాలా ఎమోషనల్ అయింది last couple of weeks. But while మా నాన్నగారు he has done a wide mix of you know professions అనొచ్చు. He chose magic as his passion, then hypnotism, then psychology, then as an author books రాశారు. ఇవన్నీ చాలా మటుకు they were not mainstream popular professions. ఆ రోజుల్లో చాలామంది మెజిషియన్లు ఉన్నారు, చాలా ఇది అని కాదు. Are psychology, in fact counselling ఆ టైంలో it was considered a taboo. ఆ ఊరికనే మెంటల్ డిస్టర్బెన్సెస్ ఉన్న వాళ్ళే వెళ్తారు, అందరూ మామూలు మనుషులు కూడా కౌన్సిలింగ్ అవసరం అన్న కాన్సెప్ట్ ఉండేది కాదు. మా నాన్నగారు used to say mental care and dental care were heavily neglected in India అని. సో ఇలాంటి వెరీ యునీక్ ప్రొఫెషన్స్ని టేకప్ చేసి వాటికి అవేర్నెస్ క్రియేట్ చేసి అందరికీ లేదు ఇవి ఇంపార్టెంట్ కళలు and or important you know counselling aspect is very important, ఇలాంటివన్నీ అవేర్నెస్ క్రియేట్ చేసి ఆ ఏరియాస్లో he grew and helped many other people grow as well. అయితే ఈ జర్నీలో ఆబ్వియస్లీ నాకు మా నాన్నగారు ఒక టూ త్రీ పాయింట్స్ ఎప్పుడూ చెప్పేవారు. ఏదో you know passion అనేది ఉండొచ్చు, విజన్ అనేది ఉండొచ్చు, అంతా ఫైన్, బట్ పెర్సీవరెన్స్, పట్టుదలతో అది నువ్వు ఫాలో అప్ చేయకపోతే అవన్నీ జస్ట్ అలాగా డ్రీమ్స్లా ఉండిపోతాయి. So you have to have that perseverance and పట్టుదలతో సాధించాలి. అండ్ చెప్పడమే కాదు, in every single step demonstrate చేసి చూపించారు. And that is what has been the core mantra for us. But beyond all of that, ఇవి అన్నీ అచీవ్ చేసినాను దేనికి పర్సనల్ గెయిన్ అని చూసుకోకుండా ప్రతిదానికి అండర్లయింగ్ సేవ, సేవ service without any expectations in return was his core philosophy అండి. అది మేము we're trying to continue. Magic అయితే మూఢనమ్మకాల గురించి ప్రదర్శన ఇవ్వడం, లేకపోతే మెసేజ్ మ్యాజిక్ అని రకరకాల సెక్షన్స్ ఆఫ్ పీపుల్కి ఏ మెసేజ్ ఇవ్వాలి, అది మ్యాజిక్ ద్వారా విజువల్గా ఎలా కమ్యూనికేట్ చేయొచ్చు, ఆ ఏరియాస్ మీద చేశారు. అదే ఇంకా సైకాలజీ అండ్ కౌన్సిలింగ్కి వస్తే కౌంట్లెస్ పీపుల్కి you know he helped them in their lives and in their careers, in their marriages and whatever else it is. So underlying సేవ అండ్ సర్వీస్ అనేది కోర్ కాన్సెప్ట్గా మాకు ఫ్యామిలీలో he always used to tell us and has imbibed that. But anyway, I, I don't want to take much time, you know, and the last uh, aspect he always used to say, మనకి ఎవ్రీడే ఒక చాయిస్ ఉంటుంది, మనం ఆ రోజు హ్యాపీగా ఉందాం అనుకుంటున్నామా లేదా. We can make a choice. ఆ రోజు హ్యాపీగా ఉండొచ్చు, లేకపోతే చిరాగ్గా ఉండొచ్చు, కోపంగా ఉండొచ్చు, లేకపోతే నిరాశ నిస్పృహలతో ఉండొచ్చు. But used to say you choose to be happy, మీ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉంటారు. And till the last day evening six o'clock till he had to be taken to the hospital, he was happily talking to everybody, and uh, he not just said but he followed that every single day. Uh, and మేము in the family we are doing our part as to how we can. ఇప్పుడు మా మా పిల్లలు పుట్టిన తర్వాత మేము ఇండియాకి రీలొకేట్ అయిపోయాము. టెన్ ఇయర్స్ ఇక్కడే ఉన్నాం. మా నాన్నగారి దగ్గర మా పిల్లలు ఇద్దరు మ్యాజిక్ నేర్చుకున్నారు. అండ్ మా పిల్లలు తర్వాత యూఎస్కి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళ స్కూల్లో మ్యాజిక్ క్లబ్ స్టార్ట్ చేశారు. మ్యాజిక్ క్లబ్ స్టార్ట్ చేసి వాళ్ళు కొంతమంది ఇంట్రెస్టెడ్గా ఉన్న పిల్లలకి మ్యాజిక్ నేర్పించి వీళ్ళందరూ అక్కడ దగ్గరున్న ఓల్డ్ ఏజ్ హోమ్స్కి అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఎంటర్టైన్ చేయడానికి, ఆర్ఫనేజెస్కి వెళ్ళి వెళ్ళి మ్యాజిక్ షో చేసి ఎంటర్టైన్ చేయడానికి ఒక సర్వీస్ మీడియంగా దాన్ని తీసుకున్నారు. అండ్ మా నాన్నగారు వాజ్ సో ప్రౌడ్ లో మనవలది చేశారంటే చాలా రైట్.
మనవలను చూసి అంతకంటే కావాల్సింది.
అవునండి. అండ్ ఇన్ఫ్యాక్ట్ మా అబ్బాయి మ్యాజిక్ మీద ఒక ఎస్సే రాశాడండి. అక్కడ యూఎస్లో వాడికి ట్వెల్త్ క్లాస్ అయిపోయింది. ఇప్పుడు కాలేజ్ అడ్మిషన్స్కి ఒక ఎస్సే ఒకటి సబ్మిట్ చేయాలి. అదంతా మ్యాజిక్ మీద రాసి, ఒక కళాకారుడు స్టేజ్ మీద ఏదైనా పెర్ఫామ్ చేసే ముందు వెనకాల ఎంత కృషి ఉంటుంది, ఎంత హార్డ్ వర్క్ ఉంటుంది, ఎంత ఇది చేయాలి, అదే సేమ్ కాన్సెప్ట్ లైఫ్లో ఏది అచీవ్ చేయాలన్నా అని ఒక థీమ్ తీసుకుని అంత మ్యాజిక్ గురించి ఒక ఎస్సే రాశాడండి. అది that was accepted very well. And in fact దాంతో మా అబ్బాయికి యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా బర్కిలీలో ఇంజనీరింగ్ ఇన్ డేటా సైన్స్లో సీట్ వచ్చింది. అది just one month back. And మా నాన్నగారు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. And it was all because of the skill that he passed on. And so we're very grateful. And in fact my wife Neelima, she in a computer science engineering graduate by profession, but మేము ఇక్కడికి మూవ్ అయినప్పుడు she was so influenced by the counseling work that my father does. తను కంప్యూటర్ సైన్స్ కెరియర్ వదిలేసి she did her masters in psychology. యూఎస్కి వెళ్ళి ఒహాయో స్టేట్ యూనివర్సిటీలో she continued her masters in psychology. Now she is working in counseling in a very large chain of hospitals there in the U S అండి. సో మా తరఫున we're trying to continue the the legacy in a very small way. ఏదో లార్జ్ షూస్ టు ఫిల్, మేము అది ఎప్పటికీ చేయలేము. బట్ నాది ఒకటి ఏంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరి మీ బ్లెస్సింగ్స్ మా ఫ్యామిలీకి please. We want want them to continue. And ఇది ఒక జస్ట్ ఒక ఈవెంట్లా కాకుండా ఒక మూమెంట్ లాగా, ఇందాక వంశీ రామరాజు గారు అన్నట్టు ఈవెంట్స్ కానీ whatever, from our family we're more than happy to collaborate, support. మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు ఇలాగే ఉండాలి. Thank you so much అండి.